హరి ఓం. ప్రియ పుత్రి పుత్రులారా, ఒక కరెంట్ అఫైర్ మీతో పంచుకునేందుకు ఈ వీడియో చేస్తున్నానండి. ఇంతగా స్పైయింగ్ expose అవుతుందని తెలుసు, ఊహించి ఉన్నాను. కానీ చెంబ ఇంకా డ్రామోజీ సజీవుడై ఉన్న కొడుకు, డ్రామోజీ చచ్చాడు, అతడి చిన్న కొడుకు క్యాన్సర్ కారణంగా చనిపోయాడు. కానీ ఇప్పుడున్నవాడు కిరణ్ కిడ్రామోజీ. వీళ్ళు ఇంత నిస్సిగ్గుగా ఉంటారని, అరోతనాడు బూతు జ్యోతి ఇంత లజ్జారహితంగా ఉంటాయని మాత్రం నేను ఊహించలేదండి. కాబట్టి చీదరని expose అవుతుంది స్పైయింగ్ అన్న దానికి నేను మానసికంగా సంసిద్ధంగానే ఉన్నాను. చీదర ఉంటుందని కూడా తెలుసు. కానీ ఇంత జుగుప్సాకరమైన చీదర మానవ మాతృడెవడికి ఉండనంతటి భయంకరమైన సిగ్గులేని తనం చంబాకి కిడ్రామోజీకి ఉంటాయని అస్సలు ఊహించలేదండి. Really I'm wondering about it, unimagination about this. మీరు పరిశీలించి చూసుకోండి. Hari Om. Check yourself, common man.